దేవుని హృదయాన్ని ఆకర్షించాలని దేవుడు కూడా అవుతాడు అంటే అవుతాడు దేన్ని బట్టి ఆకర్షితుడవుతాడు అంటే హృదయ సౌందర్యాన్ని బట్టి ఆయన ఆకర్షితుడవుతాడు పరమగీతంలోని వర్ణనంతా అదే దేవునికి స్తోత్రం ఈ పాయింట్ పక్కన పెట్టేద్దాం పక్కనంటే హృదయంలో పక్కన పెట్టుకోండి మొత్తానికి ఇది చేయకండి హృదయంలో పక్కన పెట్టుకోండి ఓకే బయటికి నేను అందంగా లేను లేకపోతే నేను కొంచెం వికారంగా ఉన్నాను లేకపోతే నేను అలా ఉన్నాను ఇలా ఎప్పుడు ఫీల్ అవ్వద్దు ఎప్పుడు ఫీల్ అవ్వద్దు వాళ్ళు ఎర్రగా ఉన్నారు తెల్లగా ఉన్నారు నేను నల్లగా ఉన్నాను నేను బాగలేను అసలు నా ముఖం అద్దంలో చూసుకుంటే నాకే చిరాకు పుట్టిద్దని ఎప్పుడు అనుకోవద్దు బిడ్డ ఎప్పుడు అనుకో ఎర్రగున్నోళ్ళైనా తెల్లగొన్నోళ్ళైనా ముసలి అవుతారుగా అప్పుడు వాళ్ళ ముఖాలు కూడా అద్దంలో చూసుకుంటే వాళ్ళకి చేదరై పుట్టిద్ది అవునా ఎర్రగున్నోళ్ళు తెల్ల గున్నోళ్ళు ఎండలోకి పోయారంటే అయ్యో నేను నల్లగా అయిపోయానని ఫీల్ అవుతారు కలర్ చేంజ్ అదే నల్లగా ఉన్నా నువ్వు ఎండలోకి పోతే క్వాలిటీ పెరుగుతూ ఉంటుంది దేవునికి స్తోత్రం నాణ్యత ఏం ఫీల్ అవ్వదు నేను ఒక మాట చెప్తాను ఒకవేళ నువ్వు కలర్ తక్కువ ఉన్నా ఎందుకు ప్రభు నన్ను ఇట్లా చేశావంటే దేవుడు అంటాడు అందరిని ఎర్రగా చేసి చిరాకు పుట్టిందిరా అందుకే కొంచెం నీ కోటింగ్ మార్చాను నాకు అందంగా ఉన్నావు బిటా నువ్వు ప్రశాంతంగా ఉండి అంటాడు అసలు ఈ బాహ్య దృష్టిలో కనపడే వాటి మీద నువ్వు అసలు ఏ దిగులు పెట్టుకోవద్దు జుట్టున్నా దిగులు పడొద్దు జుట్టు ఊడిపోయినా దిగులు పడొద్దు కొంతమంది మీలో జుట్టు ఊడిపోతుందని దిగులు పడుతుంటారు జుట్టు ఊడిపోయినా దిగులు పడొద్దు దేవునికి స్తోత్రం అది బార అయినా ఫీల్ అవ్వద్దు మూర అయినా ఫీల్ అవద్దు పిలగ అయినా ఫీల్ అవ్వద్దు అసలు వాటిని లక్ష్య పెట్టనే పెట్టద్దు చూడండి వాళ్ళ పరిస్థితి చూడండి మరి పాపం వాళ్ళని మళ్ళీ బాధపడతారు ఫోటో కనపడిందా మీకు కనపడలేదా నాకు మాత్రం వేసాడులే కాబట్టి వాళ్ళందరినీ అందరినీ మనందరినీ నిర్మించింది దేవుడు మొదట ఇంతమందిని ఇన్ని రకాలుగా చేసుకుంది దేవుడు ఎవరు ఎవరికి ఎలా కనపడ్డా మనందరం దేవునికైతే చాలా అందంగా కనపడతాం మనందరి తండ్రి అయన్న మనం ఎర్రగున్నామని ముద్దాడు నల్లగా ఉన్నావని తోసేడు ఇంతమంది ఎర్రటోళ్ళలో నువ్వు నల్లగా నల్లగున్నావు దా తల్లి బంగారు తల్లి అని స్పెషల్గా నిన్నే దగ్గర తీసుకుంటాడు కాబట్టి అస్సలు దిగులు పడు రంగు కానీ జుట్టు కానీ ఆకారం కానీ ఏజ్ మారుతుందని ఏం ఫీల్ అవుతాం ఒక్కటే దృష్టి పెట్టు ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆకర్షించేది హృదయ సౌందర్యం ఏది అక్కడ నువ్వు జాగ్రత్త నా తండ్రికి ఎంతో ఆకర్షణీయంగా అయిపోతా ఆమె దేవుణ్ణి కూడా అదే అడుగు హృదయ అంతరంగ సౌందర్యాన్ని నాలో తండ్రి నేను నీకు ఆకర్షణ ఆకర్షణగా కనబడునట్లు దయచేసి నన్ను సిద్ధపరచు నేను నీ కళ్ళను ఆకర్షించాలి దేవా నన్ను అనుగ్రహించు అని నువ్వు ప్రార్థించు ఆ హృదయ సౌందర్యాన్ని ఆయనే పెంచుతాడు సరే ఈ పాయింట్ పక్కన పెట్టేద్దాం సారమ్మకి ఎనభై తొమ్మిది సంవత్సరాలు అబ్రహాంకి ఏమో తొంభై తొమ్మిది సంవత్సరాలు ఈ టైంలో అభిమలేఖ రాజు శారమ్మన్ తీసుకొని పోయాడు అబ్రహాం దేవునికి ప్రార్థన చేసి ఉండొచ్చు బహుశా దేవుడు ఈ అభిమేలేకును దర్శించాడు మొత్తానికి శారమ్మను తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్న పెట్టుకున్నగా పేషెంట్ అయినట్టు ఉన్నాడు ఏదో జరిగింది మొత్తానికి అక్కడ ఉంటుంది చూడండి మూడవ వచనం ఆయనను రాత్రి వేళ దేవుడు స్వప్నం మందు అభిమేళ వద్దకు వచ్చి నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తం నీవు చచ్చిన వాడవు సుమా అని చెప్పాను దేవునికి స్తోత్రం అసలు ఏం జరిగింది పద్దెనిమిదవ వచనం చూడవచ్చు మీరు ఇరవై పద్దెనిమిది ఏలైనగా అయిన సారాను బట్టి దేవుడు అభిమలేకి ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను ఒక్క శారమ్మని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నందుకు అనే వాడి ఇంట్లో పెట్టుకున్నందుకు అభిమలేకు ఇంట ప్రతి గర్భము మూయబడిందంట అంటే ఏం జరిగిందో మీరు ఊహించుకోండి అది నేను చెప్పలేను అక్కడున్నటువంటి ఆ ఇంట ఆ చుట్టుపక్కల అతనికి సంబంధించినటువంటి పురుషులందరూ కూడా అధములైపోయిన పరిస్థితి వచ్చింది అంటే ఒక వ్యక్తిని బట్టి దేవుడు ఇలా చేస్తాడా ఎలాగైనా చేస్తాడు దేవుడు దేవునికి స్తోత్రం గాక అర్థమైందా అవసరమైతే పురుషులుగా పుట్టినా సరే పురుషుల్ని కూడా నపుంసకులుగా చేయగల దమ్మున్న దేవుడు ఆయన పొరుగువాని భార్యను తెచ్చుకొని ఇంట్లో చేర్చుకున్నందుకు మొత్తం టోటల్ గర్భాలన్నీ ముయ్యబడ్డాయట బ్రిధరా నాకు తెలిసి అభిమ పేషెంట్ అయి ఉండొచ్చు ఇలా ఎందుకు జరుగుతుంది దేవా నా పరిస్థితి ఏంటంటే దేవుడు దర్శించాడు నా దాసుని భార్యను తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకున్నావు ఇక జాగ్రత్తగా వినండి ఆమె నిమిత్తం ఇప్పుడు ఈ పరిస్థితి నీకు వచ్చింది నీ ఇంటి వారికి వచ్చింది అని దేవుడు మాట్లాడతాడు ఆమె విషయమై నువ్వు చచ్చిన చచ్చినవాడో సుమా అంటాడు అంటే ఏంది సస్తావరాను చంపేస్తాను నిమ్మల్ని అతను అన్నాడు దేవా ఇది న్యాయమా ఇంట్లో పెట్టుకున్నాను కానీ ఆమెను ముట్టనైనా ముట్టలేదు నేను అయినా నాకు అర్థం కాదు ఇదేమి నీతి ఎలాంటి వాళ్ళు నీ భక్తులేంది ఆయన ఆయనేం చెప్పాడు నా చెల్లెలని చెప్పాడు ఆయన అబద్ధం ఆడాడు ఆమె అన్న నిజం చెప్పాలి కదా ఆమె ఏమంది నా అన్న అంది వాళ్ళిద్దరు నిజంగా అన్న చెల్లెళ్ళేమో అని చెప్పని మరి చెల్లెల్ని తీసుకొచ్చుకున్నా అన్న సంతోషపడతాడు నా అంతఃపురంలో ఒక రాణి అవుతుంది చెల్లెలు అంటే అన్నకు ఆనందమే కదా అని ఆనందపడతాడని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా నేను కానీ నేను ఆమెను ముట్టలేదయా భద్రంగా ఉంది అంటే దేవుడు అన్నాడు యథార్థ హృదయంతో నేను దీన్ని చేశాను దేవా నాకు తెలియక చేశాను తేడా పడ్డానయ్యా అని అభిమి లేఖ రాజు అంటే అవును యథార్థ హృదయముతో నీవు దీన్ని చేసివని నేను ఎరుగుదును మరియు నీవు ఆమెను ముట్టకుండా నేనే నిన్ను అడ్డగించాను అన్నాడు అంటే సారం తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టుకున్నాడు కానీ ఆమె గురించిన ఆలోచనే ఆయనకు లేకుండా చేశాడు ఎప్పుడో తర్వాత చూద్దామని ఆమె సంగతి అనుకునేటట్టు చేశాడు ముట్ట నీయలేదు ముట్టనీయకుండా అడ్డగించాడు అంటే ఏం చేశాడు ఊహించండి మొత్తానికి రాజును పడగొట్టు ఉండొచ్చు నేను అడ్డగించాను అన్నాడు దేవుడు మన విషయంలో ఏమై ఉన్నాడు ఎలాంటి వాడై ఉన్నాడు అనే విషయాలను వెతుక్కుంటే ఇక్కడ ఒక సందేశం బయలుపడుతుంది ఏంటంటే ఆయన అడ్డగించే దేవుడుగా మన మధ్య ప్రత్యక్షం అవుతున్నాడు ఆయన అడ్డగించే దేవుడు నిజమే అభిమిలేకు రాసును కానీ దేవుడు అడ్డగించకపోతే శారమ్మని వాడు ఏం చేసేవాడు ఇక్కడ శారా పవిత్రత కాపాడాలి ఎందుకంటే శారా మీద దేవుని ప్రణాళిక ఉంది శారా అబ్రహాము ఇద్దరి ద్వారా ఇస్సాకు రావాల్సి ఉంది తన దాసుని తన దాసురాలిని ఇద్దరిని కూడా కాపాడుకునే విషయంలో దేవుడు ఎంత కేరుగా ఉన్నాడంటే కట్టుకున్న భర్త అప్పచెప్పేసాడు ఏం చేస్తాడు బలహీనుడు వాడేమో గెరారు రాజు ఆ దేశపు రాజు వాడు రాజు వచ్చి పైన పడి మరి దాడి చేసి మరి మొత్తం మట్టి కలిపేస్తాడు కదా ప్రమాదం కదా వాడితో పెట్టుకుంటే గనక అబ్రహాం వెనక్కి తగ్గాడు వాడు వచ్చి అబ్రహాం భార్యను తీసుకొని పోయాడు ఇప్పుడు ఏం చేయాలా భర్తయుండి కూడా కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు ఇప్పుడు మనం చేయదగ్గ విషయం ఏదన్నా ఉంటే మనం ఫైట్ చేస్తాం పోరాడతాం మన తిప్పలు పడతాం మన శక్తికి మించినప్పుడు ఏం చేస్తాం ఇక దేవుడే దిక్కు అయితే అబ్రహాంకి ఫస్ట్ నుంచి తెలిసిన విషయం ఏంటంటే ఏదన్నా బెడిసి కొట్టిందంటే ఇక ఏమాత్రం వెనకడుగు వేయకుండా పోయి దేవుని పాదాలు పట్టుకుని అలవాటు అబ్రహాంకు ఉంది నన్ను పిలిచావు నన్ను నడిపించావు ఇంతకాలం తోడై ఉన్నావు ఇప్పుడు ఈ దుర్మార్గుడు వచ్చి నా భార్యను తీసుకొని పోయాడు నేను వాని మీద పోరాడి నా భార్యను తెచ్చుకోలేను ఎందుకంటే నేను బలహీనుణ్ణి దేవా ఇప్పుడు ఆమె సంగతి ఏంటి అని దేవునికి ప్రార్థన చేసి ఉండొచ్చు దేవుడు గదిలాడు మనుషులుగా మన చేతనైనంత మట్టుకు మనం పోరాడొచ్చు ఒకవేళ మనకు కాని పరిస్థితి ఏదన్నా వస్తే దేవుని దగ్గరికి వెళ్ళి మోకాళ్ళుని దేవుని వైపు చేతులు జాపొచ్చు దేవా నా శక్తికి లో నా శక్తిలో నా శక్తికి లోనైనటువంటి విషయం అయితే నేను తిప్పలబడతాను ఇది నా శక్తికి మించిన కార్యము ఇక నువ్వు కదలాల్సిందే బిడ్డ గుర్తుపెట్టుకో అది రోగమైనా అప్పైనా సమస్య అయినా ఆత్మీయ ఇబ్బంది అయినా ఆత్మీయ జీవితంలో ఏ విషయమైనా నీకు చేతనైనంత మట్టుకు నువ్వు పోరాడతావు ఒకవేళ నీకు చేత నీ వల్ల కాలా అది నీ శక్తికి మించింది అయితే తప్పకుండా నువ్వు దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి మోకాళ్ళేసి దేవుణ్ణి ఆశ్రయించవచ్చు ఆయన గదులుతాడు నీ పక్షాన నీ శక్తికి మించిందైనా నువ్వే తిప్పల నీ శక్తికి మించిందైనా సరే దాన్ని ముందేసుకొని నువ్వే ఫీట్లు చేయొద్దు చూడు నీకు అలివైద్దా కాదో చూడు అలివి కాదు అర్థమైందా నీకు అయితే వెళ్ళి మోకాళ్ళే ఎందుకంటే మనల్ని పిలిచిన వాడు నమ్మదగినవాడు వాడు చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయ రాజవం గట్టిగా అబ్రహాముని తండ్రి ఇంటి నుండి పిలిచింది ఎవరు నోరు తెరిచి చెప్పండి దేవుడు అవునా సౌలు బర్ణ తన పరిచయం కొరకు పిలిచింది ఎవరు దేవుడు ఇంకా చాలా మందిని పిలిచాడు మిథ్యాన్లో ఉన్నటువంటి మోసని దర్శించి ఐగుప్తుకు పంపే దానికి పిలిచింది ఎవరు రైట్ లోకములోనూ పాపములోనూ మ్రగ్గిపోతున్న మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి పిలిచింది ఎవరు నేను పిలిచాడా